గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ కరీంనగర్ రాజ్య రహదారిపై కేసీఆర్ నిర్మించిన తెలంగాణ జీవనధార కాళేశ్వరం ప్రాజెక్టుపై ఘోష్ కమిషన్ దొంగ కమిషన్ కాళేశ్వరంపై దుష్ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన తెలుపుతూ సీఎం డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నిరసన తెలిపి ధర్నా చేసిన గజ్వేల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కిలోమీటర్ల మేర భారీగా నిలిచిపోయిన వాహనాలు.
Ghosh commission, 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 Congress B J P కుట్రలు, కాంగ్రెస్ బీజేపీ కుట్రలు, కాంగ్రెస్ బీజేపీ కుట్రలు, కాంగ్రెస్ బీజేపీ కుట్రలు, ఘోష్ కమిషన్. రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ కుట్రలు వెంటనే, బీజేపీ కుట్రలు వెంటనే, బీజేపీ కుట్రలు వెంటనే, బీజేపీ కుట్రలు వెంటనే, బీజేపీ కుట్రలు వెంటనే, కాంగ్రెస్ కుట్రలు వెంటనే, కాళేశ్వరం వెంటనే, కాళేశ్వరం వెంటనే. జై తెలంగాణ. కాంగ్రెస్ down down, Congress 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 down down, B J P.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ గారిపై కేసులు బనకచర్ల వద్దురా, బనకచర్ల హరీశన్న నాయకత్వం. జై తెలంగాణ.
నశించాలి కాంగ్రెస్ బీజేపీ వైఖరి, Ghosh commission, Ghosh commission, Ghosh commission, Ghosh commission, Ghosh commission.
Telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కేసీఆర్ గారిపై బీజేపీ, కాంగ్రెస్ రెండు రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు కుట్ర చేసి ఘోష్ కమిషన్ వేసి, పాల్తు కమిషన్ వేసి, దొంగ రిపోర్ట్లు ఇచ్చి దానిలో అధికారులందరినీ కూడా అధికారులందరినీ కూడా తప్పించి ఒక కేసీఆర్ గారిని, ఒక హరీష్ రావు గారి మీదనే కుట్ర చేసి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సంవత్సరం మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనభై సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి దాదాపు ఎనభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతుంది. బీజేపీ, కాంగ్రెస్ రెండు ప్రభుత్వాలు దాదాపుగా అరవై ఐదు సంవత్సరాలు, అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నారు. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఈ రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, తెలంగాణ ప్రాంతంలో ఎడారులుగా ఉండేవాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు దుబాయ్కి, బొగ్గుబాయికి, బొంబాయికి కూలీ పని కోసం పోయేవాళ్ళు. అలాంటిది తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీల మెడలు వంచి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించిండు. వచ్చిన తెలంగాణ వెంటనే హరిత తెలంగాణ కావాలి, తెలంగాణ రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు ఉండొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వాలన్నటువంటి తలంపుతోని అటు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టి, ఇటు సీతారాముల ఎత్తి ఎత్తిపోతల నిర్మాణం పెట్టి, అటు ఎస్ఎల్బిసి కెనాల్ టన్నల్స్ పెట్టి, పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్లు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే వరకు, కోటిన్నర లక్షల ఎకరాలు మాగాని సాగయ్యే వరకు కేసీఆర్ గారు కృషి చేశారు. కేసీఆర్ గారు కష్టపడి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఇలా కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు కుట్ర చేసి ఘోష్ కమిషన్ వేసి రాత్రంతా అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, దొంగ మాటలు మాట్లాడి, దోపిడీ మాటలు మాట్లాడి, వాళ్ళు మాట్లాడడానికి ఏమీ లేదు. ఓన్లీ రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ఇద్దరు కుట్ర చేసి కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, కేసీఆర్ కుటుంబం మీద, కాళేశ్వరం మీద, తెలంగాణ ప్రాంతం మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కలపాలి, ఈ ప్రాంతాన్ని ఈ ప్రాజెక్టులు లేకుండా చేయాలి, గోదావరి నది మీద ప్రాజెక్టులన్నీ నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతూ ఉంది. దానిలో ఇలా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో బగ్గుమంటది. రేపో ఎల్లుండో మొత్తం రాష్ట్రమే బగ్గుమని రోడ్ల మీదకు రావాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలంగాణ ప్రజలందరికీ సీము నెత్తురు రక్తం ఉన్నటువంటి రోషం ఉన్నటువంటి ప్రజలు కాబట్టి మనమందరం కూడా మనమందరం కూడా ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తాం. ఇలా రాష్ట్రంలో యూరియా దొరకలేదు, కరెంట్ వస్తలేదు, ఫ్లడ్ వచ్చి ఫ్లడ్ కామారెడ్డి తెలంగాణ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో వర్షాలు భారీగా పడి పంట చేలన్నీ కుంగిపోయినాయి. రైతులు అవో లబో దిబో మొత్తుకుంటుంటే ఇలా రేవంత్ రెడ్డి గారు కేరళ స్పెషల్ ఫ్లైట్ తీసుకుని కేరళ పోయిండు, స్పెషల్ ఫ్లైట్ తీసుకొని కేరళ కర్ణాటక పోయిండు. మరి రేవంత్ రెడ్డికి ఈ ప్రాంతం మీద కానీ ఈ ప్రజల మీద కానీ ఎలాంటి ప్రేమ లేనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కఠోరంగా కేసీఆర్ మీద కుట్ర చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెలంగాణ కాళేశ్వరం మీద కుట్ర జరుగుతూ ఉంది, తెలంగాణ ప్రాజెక్టుల మీద కుట్ర జరుగుతూ ఉంది, తెలంగాణ రైతాంగం మీద కుట్ర జరుగుతూ ఉంది. అటు బీజేపీ నరేంద్ర మోడీతో కుమ్మక్కైపోయి, ఇటు ఇటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ ఇద్దరు కుట్రలు చేసి ఇలా కాళేశ్వరంను దాన్ని నిర్వీర్యం జరిగే ప్రయత్నం జరుగుతూ ఉంది. మేం ఇలా తెలంగాణ రైతమ్మ రైతాంగం అంతా కూడా మేలుకోనండి, తెలంగాణ ప్రజలంతా కూడా మేలుకోనండి. మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం స్ఫూర్తిలో ఉద్యమించాల్సినటువంటి సమయము ఆసన్నమైంది. మొన్ననే మేము చెప్పినాం, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని మాకు లేదు. యూరియా కోసం ఇలా జగదేపురం పోతే లొల్లి, కొండపాక పోతే లొల్లి, వరగల్ పోతే లొల్లి, మన మండలాబాద్ పోతే లొల్లి, తూప్రాన్ పోతే లొల్లి, ఎక్కడ చూసినా రైతులు లైన్లు కట్టి లైన్లు లైన్లు కట్టి పాస్ పుస్తకాలు పట్టుకొని రోడ్ల మీద మబ్బుల నాలుగు గంటలకు కుటుంబ సమేతంగా వచ్చి పనిచేస్తూ ఉంటే సిగ్గు శరం లేని బీజేపీ, సిగ్గు శరం లేని కాంగ్రెస్, రెండు పార్టీలు ఎక్కడున్నాయి, ఎక్కడ దాక్కున్నారు లీడర్లు? మీరు ప్రజలలోకి వస్తే రైతులతో తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఘోష్ కమిషన్ ని వెంటనే సిబిఐని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, బీజేపీ కాంగ్రెస్ ని విజ్ఞప్తి చేస్తున్నాం.